Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో నేను త్రీ కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ ఏంటంటే R R B group D exam ఎప్పుడు జరగబోతుంది, అలాగే assistant loco pilot job profile ఏంటి అండ్ ప్రమోషన్ ఎలా ఉంటుంది, దీంతో పాటు మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కోసం మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా మీకు చెప్తాను. ఓకేనా? చూడండి గైస్, ముందుగా డైరెక్ట్గా ఏంటంటే ఇక్కడ చెప్పేస్తూ ఉన్నాను ఎలాంటి సోది లేకుండా గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది అని ఆల్రెడీ గైస్ నేను చెప్పాను, మీ అందరికీ వీడియో అయితే చేశాను. అయినా సరే ప్రతి వీడియో పెట్టినప్పుడల్లా ఒకటే కమెంట్, గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు, గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు. ఓకే, ప్రస్తుతం అయితే కోర్టు కేసు నడుస్తుంది కాబట్టి కోర్టు ఏం చేసిందంటే ఈ కేసుని ఏదైతే టెన్త్ క్లాస్కి ఎడ్యుకేషన్ ఏముంటుంది, సారీ గ్రూప్ డికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, టెన్త్నా లేక ఐటీఐ ఉంటుందా అని కేసు అయితే నడుస్తుంది అన్నమాట. సో కోర్టు ఏం చేసిందంటే ఈ కేసుని క్యాట్కి అప్పు చెప్పేసింది అన్నమాట. సో క్యాట్ ఏం సమాధానం ఇస్తుంది అనేది మనం ఎదురు చూడాలి. ఓకేనా? సో ఒకవేళ ఆగస్టులో I mean ఈ మంత్లో ఎప్పుడో ఒకసారి క్యాట్ ద్వారా సమాధానం వచ్చేస్తే తేలిపోతుంది టెన్త్ ఉంటుందా ఐటీఐ ఉంటుందా అనేది. ఓకేనా? సో బట్ ఈ టెన్త్ ఉంటుందా ఐటీఐ ఉంటుందా ఎగ్జామ్తోని సంబంధం లేదు, వీళ్ళ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడైనా సడన్గా ఎప్పుడైనా తీసేయొచ్చు. ఓకేనా? సో ఓకే చూసుకుందాం. ఎనిమిది సెప్టెంబర్ వరకు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి జరుగుతున్నాయి, మనందరికీ తెలిసిన విషయం. ఓకేనా? అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకి ఏదో ఒక కొత్త నోటిఫికేషన్ వస్తుంది రైల్వే నుంచి. ఎందుకంటే ఇప్పటి వరకు టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చింది, అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది అనమాట. సో అక్టోబర్లో ఇంకొక నోటిఫికేషన్ ఏదో ఒకటి, అది ఎన్టీపీసీ కూడా కాని కావచ్చు. ఓకేనా? ఎన్టీపీసీ నోటిఫికేషన్ కూడా కావచ్చు అన్నమాట. సో కొత్త నోటిఫికేషన్ అయితే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకి వస్తుంది. సో ఇది పక్కన పెడితే లాస్ట్లో ఒక మనకి టైం ఉంది, నవంబర్ నవంబర్ నుంచి, నవంబర్ కానివ్వండి డిసెంబర్ కానివ్వండి, ఇంకా టూ మంత్స్ అయితే మనకి ఈ ఇయర్లో ఉంటాయి. సో ఆ రెండు నెలలు గ్రూప్ డి ఎగ్జామ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? చూద్దాం ఇది ఎంతవరకు అవుతుంది అనేది. సో నవంబర్ వరకు మనం ఎదురు చూడాలి, గ్రూప్ డి ఎగ్జామ్స్ ఎప్పుడు అనేది మనకి కన్ఫర్మ్గా తెలిసిపోతుంది. I mean అవి ఈ సంవత్సరం అవుతాయా లేక నెక్స్ట్ ఇయర్నే అవుతాయా అనేది నవంబర్లో మనకి ఏదో ఒకటి కన్ఫర్మ్గా తెలిసిపోతుంది అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు నెక్స్ట్ కమెంట్స్ చేస్తున్నారు అసిస్టెంట్ లోకో పైలట్ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క క్యాండిడేట్స్. ఓకేనా? సో చూడండి guys, assistant loco pilot job profile ఏంటి. ఇక్కడ అందరికీ తెలిసింది ఏంటంటే assistant loco pilot loco pilot loco పైలట్తో అసిస్టెంట్గా వెళ్ళాలి, ఇంతే. ఓకేనా? ఇది కాకుండా ఓకే ఇది ఓకే ఇది కాకుండా ప్రమోషన్స్ ఎలా ఉంటాయి అనేది చాలా మందికి తెలియదు అన్నమాట. ఓకే, సో చూడండి గైస్, అసిస్టెంట్ లోకో పైలట్ మీ అందరికీ తెలిసిన విషయమే, లోకో పైలట్తో అసిస్టెంట్గా వెళ్తారు. ఓకే, సో ఓకే బాగుంటుంది assistant loco pilot. Okay, job profile అనేది చాలా బాగుంటుంది. ఇంటికి దగ్గరలో అయితే బాగుంటుంది, కొంచెం ఇంటికి దూరం అయితే కనుక కొంచెం మన ఏంటంటారు షెడ్యూల్ అనేది కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది అన్నమాట. మన దినచర్య అనేది కొంచెం అటు ఇటు అయిపోతుంది. ఓకే, ప్రమోషన్ ఎలా ఉంటుంది? అసిస్టెంట్ లోకో పైలట్ తర్వాత సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్గా ప్రమోషన్ అయితే వస్తుంది అనమాట. అంటే ఇది ప్రమోషన్, ఒక విధంగా ప్రమోషన్ ఏమి కాదు, జస్ట్ అసిస్టెంట్ లోకో పైలట్ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మీరు సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్ అయిపోతారన్నమాట. ఓకేనా? So senior assistant loco pilot తర్వాత మీరు షంటర్ షంటర్గా అవుతారు. మీ డెసిగ్నేషన్ షంటర్గా ఉంటుంది అనమాట. షంటర్ అంటే ఏంటంటే గైస్ చూడండి గైస్, ఇప్పుడు డీజిల్ లోకో షెడ్ ఉంటుంది, ఎలక్ట్రిక్ లోకో షెడ్ ఉంటుంది, అలాగే క్యారేజ్ అండ్ వ్యాగన్ షెడ్స్ ఉంటాయి కదా, అక్కడ ఇంజన్స్ యొక్క పని ఉంటుంది అనమాట. అంటే ఇంజన్స్ ని నడిపే యొక్క పని ఉంటుంది. ఓకేనా? ఉదాహరణకి డీజిల్ లోకో షెడ్ చూసుకున్నట్లయితే కనుక లోకో ద్వారా సంటింగ్ చేయడం కోసం, లోకో ఒక ట్రాక్ నుంచి ఇంకో ట్రాక్ కి మార్పించడం కోసం, ఇలా సంటింగ్ చేయడం కోసం ఈ సంటర్ యొక్క ఉపయోగం ఉంటుంది అన్నమాట. ఓకేనా? అలాగే ఎలక్ట్రిక్ లోకో షెడ్ లో కూడా షంటర్ యొక్క ఉపయోగం ఉంటుంది. అలాగే సిఎన్డబ్ల్యూ షెడ్స్ ఉంటాయన్నమాట, క్యారేజ్ అండ్ వ్యాగన్ షెడ్స్, అక్కడ కూడా రెండు మూడు ఇంజన్లు ఉంటాయి. సో ఆ ఇంజన్స్ ని నడపడం కోసం ఈ సంటర్ యొక్క ఉపయోగం ఉంటుంది అనమాట. ఓకే, ఈ సంటర్ పోస్ట్ చాలా మందికి ఇష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఒకే దగ్గర కంటిన్యూస్ గా పని ఉంటుంది. ఎనిమిది గంటల్లో మహా తిప్పి కొడితే ఒక టూ అవర్స్ పని ఉంటుంది, మిగతా టైం అంతా అంటే రెస్టే. ఓకేనా? కాల్ వచ్చినప్పుడు వెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా? ఎనిమిది గంటల తర్వాత మీకు పని ఉండదు, ఎనిమిది గంటల తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, పని అయితే ఉండదు అనమాట ఈ షంటర్ ఉద్యోగం. అందుకే చాలా మంది ఏంటంటే ఈ షంటర్లోనే ఉండిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారనమాట. I mean ఇంటికి దగ్గరలో ఎవరిదైతే అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగం వచ్చిందో వాళ్ళు ఎక్కువగా ఈ సెంటర్లోనే ఉండిపోవాలని చూస్తారు. ఈ సెంటర్లో ఏంటంటే శాలరీ కూడా తక్కువనే ఉంటుంది, ఎందుకంటే ఎనిమిది గంటలకి ఏ శాలరీ మీకు వస్తుందో ఆ శాలరీనే ఉంటుంది. ఇక్కడ అసిస్టెంట్ లోకో పైలట్కి సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్కి శాలరీ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే రన్నింగ్ అలౌన్స్ అని ఒకటి ఇస్తారన్నమాట. ఓకేనా? కిలోమీటర్ అలౌన్స్, రన్నింగ్ అలౌన్స్ అంటారు. అది ఎక్స్ట్రాగా శాలరీ పరంగా పదిహేను నుంచి ఇంకో ఇరవై వేలు వరకు ఎక్స్ట్రాగా శాలరీ అయితే వస్తుంది అనమాట. బట్ ఈ షంటర్ పోస్ట్లో ఏంటంటే అలా రాదు. ఓకేనా? ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది ఏమీ ఉండదు అనమాట. ఓకే, సో ఇది. అలాగే నెక్స్ట్ షంటర్ తర్వాత మీరు లోకో పైలట్ గా ప్రమోట్ అవుతారు అన్నమాట. షంటర్ వచ్చిన తర్వాత లోకో పైలట్ గా ప్రమోట్. ఇప్పుడు సీనియర్ అసిస్టెంట్ లోకో పైలట్ గా తర్వాత షంటర్ ఎందుకు ఇస్తారంటే కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి కదా, అదన్నమాట. ప్రాక్టీస్ కోసం ఇస్తారు. బట్ ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా మంది ఇక్కడే ఉండిపోతూ ఉంటారన్నమాట, లోకో పైలట్ అవ్వాలని ఇష్టపడరు అదనమాట. So okay, next promotion loco pilot గా అవుతుంది. సో ముందుగా మీకు గూడ్స్ ట్రైన్స్ నడపడానికి ఇస్తారన్నమాట. ఓకేనా? గూడ్స్ ట్రైన్ మీకు నడపడానికి ఇస్తారు లోకో పైలట్ గా. కొన్ని రోజులు గూడ్స్ ట్రైన్స్ నడిపిన తర్వాత most senior citizen <laughs> senior citizen most senior అయిపోయిన తర్వాత లోకో పైలట్ ప్యాసింజర్ ట్రైన్స్ కి లోకో పైలట్ గా మీకు ఇస్తారన్నమాట. సో ఓకేనా? సో ఇక్కడ వరకు వచ్చినంత వరకు మీ ఏజ్ అయితే అయిపోతుంది, మీ సర్వీస్ ముప్పై సంవత్సరాల సర్వీస్ కూడా అయిపోతుంది అన్నమాట. అలా ఓకేనా? లేదు ఇవి కాకుండా మధ్య మధ్యలో మనం ఏమన్నా ఎగ్జామ్స్ రాసుకోవచ్చా అంటే ఎస్, ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్ మీరు రాసుకోవచ్చు. ఓకేనా? ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్స్ మీరు డిపార్ట్మెంటల్గా రాసుకోవచ్చు. అలాగే లోకో ఇన్స్పెక్టర్ అని ఉంటుంది ఒక post, loco inspector L I L I అంటారు. లోకో ఇన్స్పెక్టర్ అని ఒక పోస్ట్ ఉంటుంది, దానికి కూడా మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. ఇవి కాకుండా ఇప్పుడు అసిస్టెంట్ లోకో పైలట్ అంటే లెవెల్ టూ కింద వస్తుంది. So level three, level four, level five, level six, ఈ లె ఈ లెవెల్ త్రీ నుంచి లెవెల్ సిక్స్ వరకు ఏ పోస్టులు పడినా సరే మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి రాసుకోవచ్చు అన్నమాట. ఇలా ఉంటుంది assistant loco pilot job profile. Okay, so ఇదన్నమాట. పని బాగానే ఉంటుంది, ఇంటికి దగ్గర ఉంటే కనుక చాలా చాలా బెస్ట్ పోస్ట్ అన్నమాట. కొంచెం ఇంటికి దూరంగా ఉంటే కనుక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా, సో ట్రాన్స్ఫర్స్ కూడా మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కూడా చాలా లేట్గా అవుతూ ఉంటుంది ఇది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం Non maths students R R B exams కోసం మ్యాథ్స్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలన్నా అని చాలా మంది అడుగుతున్నారు. చూడండి గైస్, ఇప్పుడు ఎన్నో ఎన్నో సోషల్ మీడియాస్ కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, చాలా ఉన్నాయి. చాలా రకాలుగా మీరు హెల్ప్ తీసుకొని ప్రాక్టీస్ అయితే చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి cut off ninety eighty ninety వెళ్ళిపోవడానికి కారణం ఏంటండి? అవగాహన పెరిగింది, ఎలా చదవాలో తెలిసింది, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అందుకే మీరు చూస్తున్నట్లయితే కనుక R R B exams cut off eighty ninety eighty ninety eighty ninety ఎక్కడ కూడా నీ తగ్గేదిలే. సో గ్రూప్ డి కూడా ఇలానే ఉండబోతుంది కట్ ఆఫ్, ఎందుకంటే అవగాహన పెరిగింది గాయస్. ఓకేనా? సో ఇదన్నమాట. సో ముందుగా ఎలా ప్రాక్టీస్ చేయాలి? Simple, previous year questions practice చేయండి గైస్. ప్యాటర్న్ ఏమీ చేంజ్ అవ్వదు. ఎంత మీరు ఎక్కువ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా మీ ఎగ్జామ్ అనేది వెళ్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ మాక్ టెస్ట్ ఇవ్వండి. ప్రతిరోజు మాక్ టెస్ట్ రాసిన తర్వాత నాకు తెలుసు మీకు అందులో మ్యాథ్స్ రీజనింగ్ ఎక్కువ క్వశ్చన్స్ మీరు చేయలేరు. సో ఏ క్వశ్చన్స్ అయితే మీ ద్వారా అవడం లేదో అదే రోజు ప్రాక్టీస్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఓకేనా? పాసిబుల్ అవ్వండి, అదే రోజు ప్రాక్టీస్ చేయండి, అదే రోజు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఓకే, ఒక క్వశ్చన్, ఒక రీజనింగ్ కానివ్వండి, మ్యాథ్స్ క్వశ్చన్ మీతో అవడం లేదు. సో ఆ క్వశ్చన్ యొక్క ఫోటో తీయండి. ఫోటో తీసిన తర్వాత గూగుల్ లెన్స్ ఉంటుంది, సెర్చ్ చేయండి, అడగండి, ఆ క్వశ్చన్ అడగండి, ఈ యొక్క క్వశ్చన్ని షార్ట్ కట్లో సొల్యూషన్ నాకు కావాలి అంటే కనుక గూగుల్ లెన్స్ వెతికి మరీ మీకు చూపించేస్తుంది. లేదా చాట్ జీపీటీ ఉంది, ఫ్రీ చాట్ జీపీటీ, గూగుల్లో ఫ్రీ చాట్ జీపీటీ ఉంటాయి. అక్కడ మీరు అడగండి, ఒక ప్రశ్న ఇవ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, రీజనింగ్ కానివ్వండి, ప్రశ్న టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత నాకు ఇలా షార్ట్ కట్లో సొల్యూషన్ కావాలి అని చెప్పి అడగండి, తప్పకుండా మీకు ఆన్సర్స్ వెయ్యికి పైగా ఆన్సర్స్ వచ్చేస్తాయి. అలాగే మేటా ఏఐ, వాట్సాప్ మీరు ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటారు కదా ప్రతిరోజు, అక్కడ మేటా ఏఐ ఉంటుంది. ఏఐతో అడగండి, క్వశ్చన్ అడగండి, ఈజీగా మీకు ఆన్సర్ అయితే ఇస్తుంది. అలాగే ఫ్రీ యూట్యూబ్ క్లాసెస్ ఉంటాయి మ్యాథ్స్ అండ్ రీజనింగ్ సంబంధించి, సెర్చ్ చేసి చూడండి. సో ఏదో ఒక దీంట్లో ఏదో ఒక సహాయం అనేది మీరు తీసుకుంటూ ఉండండి, ఆ క్వశ్చన్ యొక్క ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇక నుంచి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ కాదు, ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో వచ్చే మ్యాథ్స్ క్వశ్చన్కి టాపర్గా the best అయిపోతారన్నమాట మీరు, ఇదనమాట. సో డైలీ ప్రాక్టీస్ చేస్తూ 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 మీరు మ్యాథ్స్లో ఎంత మంచి మార్క్స్ తెచ్చుకుంటారంటే అంత మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. ఇది ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి, రైల్వే అనే కాదు, ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ఈ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అనేది మీకు ఉపయోగపడుతుంది. సో ఆర్ఆర్బిలో టోటల్గా యాభై ఐదు మార్కులకి గ్రూప్ డి ఎగ్జామ్ యాభై ఐదు మార్కులకి అయితే క్వశ్చన్స్ ఉంటాయి మ్యాథ్స్ అండ్ రీజనింగ్ సంబంధించి. అందులో కనీసం యాభై మార్కులు మీరు తెచ్చుకునేటట్టు ప్రాక్టీస్ చేయండి. సో ఎగ్జామ్ అయితే మీది ఈజీగా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఈ మ్యాథ్స్ క్వశ్చన్నే మీ స్కోర్ అనేది పెంచుతుంది. ఇప్పుడు జీకే, సైన్స్, జనరల్ అవేర్నెస్, ఓకేనా, జనరల్ అవేర్నెస్ ఇవి ప్రతి ఒక్కరూ చదివేస్తారు, ఎందుకంటే అది చదవాలి. బట్ ఇక్కడ మ్యాథ్స్ రీజనింగ్ విషయానికి వస్తే కొంచెం మైండ్ గేమ్ అన్నమాట, ఓకేనా. సో ఇది సో అందుకే మీ స్కోర్ పెరగాలి అంటే తప్పకుండా మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయండి, మంచి స్కోర్ తెచ్చుకోండి, తప్పకుండా గ్రూప్ డి ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది, ఓకేనా. ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.